అందాల రాక్షసి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన Lavanya Tripathi ఇప్పుడు తెలుగింటి కోడలిగా మారనుంది. ఉత్తరప్రదేశ్కు చెందిన ఈ బ్యూటీ మెగా కోడలిగా సెకండ్ ఇన్నింగ్స్కు మొదలు పెట్టనుంది. Varun Tej తో మరికొన్ని రోజుల్లో ఏడడుగులు వేయనుంది. బ్యూటీ మెగా ఇంటికి కోడలుగా ఆమె వెళ్తుంది కాబట్టి ఒక రకంగా ఆమెకు బరువైన బాధ్యతనే చెప్పవచ్చు. గతంలో మాదిరి ఇప్పుడు కూడా సినిమాల్లో తన అందచందాలు ప్రదర్శించడం అంటే పెద్ద సాహసమే అవుతోంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఏం చేసినా మెగా కుటుంబంతో పాటు మెగా ఫ్యాన్స్కు కూడా దృష్టిలో పెట్టుకొని చేయాల్సి ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే ఆమె కూడా ఈ విషయంలో ఆచితూచి అడుగులేస్తున్నారు. Varun Tej తో నిశ్చితార్థం అయ్యాక అంతకుముందే ఆమె ఒప్పుకున్న కొన్ని సినిమాలను కూడా రద్దు చేసుకున్నారు. ప్రస్తుతం ఆమెకు వస్తున్న అవకాశాలను కూడా పక్కన పెట్టేస్తున్నారంట. తమిళ్లో ఓ వెబ్ సిరీస్ చేసేందుకు కొన్ని నెలల క్రితమే లావణ్య ఓకే చెప్పారు. స్కైలాబ్ సినిమాకు దర్శకత్వం వహించిన విశ్వ కడేరావు ఈ వెబ్ సిరీస్ ను దర్శకత్వం వహించనున్నారు. కొద్ది రోజుల్లో షూటింగ్ పనులు ప్రారంభం కానున్నాయి. ఇలాంటి సమయంలో Lavanya Tripathi నో చెప్పేశారు. దీనికి ప్రధాన కారణం ఈ వెబ్ సిరీస్ లో కథారీత్యా కథానాయిక పాత్ర కాస్తంత బోల్డ్గా ఉంటుందని తెలిసింది. అంతేకాకుండా రొమాన్స్ సీన్స్ కూడా ఉంటాయంట. కొద్ది రోజుల్లో మెగా ఇంటికి కోడలిగా అడుగు పెడుతున్న సమయంలో ఇలాంటి సినిమాలో నటించడం కరెక్ట్ కాదని నిర్ణయించుకుందంట. ఆ వెబ్ సిరీస్ దర్శక నిర్మాతలను పిలిపించి మరొక హీరోయిన్ చూసుకోమని లావణ్య ఓపెన్ గానే చెప్పేశారంట. ఆమె తీసుకున్న అడ్వాన్స్ కూడా తిరిగి ఇచ్చేశారంట. నిశ్చితార్థం అయిన తర్వాత తను కొణిదెల వారి కోడల్ని కాబట్టి ఇక నుంచి ఇలాంటి కథల్లో నటించడం సబబు కాదని వారికి చెప్పారంట. దీంతో ఆమె నిర్ణయాన్ని వారు కూడా కాదనలేకపోయారంట. ఈ విషయం తెలిసిన మెగా ఫ్యాన్స్ లావణ్య నిర్ణయాన్ని సోషల్ మీడియా ద్వారా అభినందిస్తున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.